తెలుగుదేశం పార్టీలోకి చేరుతున్నారు. ఇప్పుడే వాళ్ళు పార్టీలోకి కానీ ఆహ్వానించడం జరిగింది. మరి ఈ ప్రసాద్ నాకు ఒక ఇరవై సంవత్సరాల నుంచి తెలుసు. పోయిన ఎలక్షన్లో కానీ వైఎస్ఆర్సిపికి చాలా కష్టపడి పనిచేశారు వీళ్ళు. అప్పుడు కానీ మేము ఆహ్వానించినా రాలే. అయితే ఈరోజు సడన్ గా ఏమి ఇప్పుడు ఎలక్షన్ లేదు, ఎందుకు వచ్చేస్తున్నారంటే ఒక మహిళ పైన దాడి, మహిళలకి ఆ పార్టీలో గౌరవం లేదు, మహిళల పట్ల ప్ర ప్రవర్తించే పద్ధతి వేరు. ఇది అధ్యక్షుడు జగన్మోహన్ రెడ్డి కాడి నుంచి ఇక్కడ సర్పంచుల దాకా అదే పరిస్థితి. ఈరోజు మొన్న జరిగిన సంఘటన మనందరికీ తెలుసు. దేశంలోనే ఈ రాష్ట్ర చరిత్రలోనే అటువంటి బ్లాక్ డే, మహిళల పైన దాడి జరగడం, వ్యక్తిగత హననం జరగడం, అటువంటిది జయలక్ష్మి గారు దాన్ని చూసి స్పందించి ఈరోజు మహిళలకి ఎక్కడైనా గౌరవం ఉందంటే తెలుగుదేశం పార్టీలో గౌరవం ఉంది. ఎందుకంటే ఒక మహిళా ఎమ్మెల్యే పైన ఈరోజు వ్యక్తిగత క్యారెక్టర్ అసాసినేషన్ జరిగితే ఈ రాష్ట్రంలో ఉండే ప్రతి కార్యకర్త, నాయకులు అందరూ స్పందించారు. ఇది పార్టీ అంటే. ఇటువంటి